హాయ్ అండి, ఈరోజు ఒక కథ. ఇక కథలోకి వెళితే రాత్రి పన్నెండు దాటిపోయింది. భర్త ఇంకా ఆఫీస్ నుండి రాలేదు. గాయత్రి భర్త కోసం ఎదురు చూస్తోంది. పిల్లలిద్దరినీ నిద్రపుచ్చేసింది. ఇంకోసారి ఫోన్ చేద్దాం అనుకుంటూ ఉండగా కాలింగ్ బెల్ సౌండ్ వినపడడంతో వెళ్ళి డోర్ తీసింది. భర్త క్రాంతి లోపలికి వచ్చాడు. వచ్చి రాగానే అలసటతో సోఫాలో కూర్చున్నాడు. గాయత్రి వచ్చి నీళ్లు చేతికందించింది. క్రాంతి నీళ్లు తాగుతూ భోజనం చేశావా అని అడిగాడు. చేశానండి, మీరు మజ్జిగ తాగుతారా అని అడిగింది. వద్దు గాయత్రి, బాగా నిద్ర వస్తుంది అంటూ వెళ్ళి పడుకున్నాడు క్రాంతి. అలారం సౌండ్తో లేచి కూర్చున్నాడు క్రాంతి. అప్పటికే గాయత్రి పిల్లలను స్కూల్కి పంపించి భర్త కోసం ఏదో ప్రిపేర్ చేస్తూ ఉంది. క్రాంతి మెల్లగా కిచెన్లోకి వెళ్ళి వెనకాల నుండి గాయత్రిని హగ్ చేసుకున్నాడు. సారీరా, నైట్ మీటింగ్ కంప్లీట్ చేసుకొని అటు నుండి అటే డిన్నర్కి వెళ్ళాము. నువ్వు ఫోన్ చేసినప్పుడు చెప్పాను కానీ మెసేజ్ చూసుకోలేదు. ఇంకెప్పుడు ఇలా చెయ్యను, సారీరా గాయత్రి అని బ్రతిమలాడాడు. పార్టీ అయ్యాక కార్ డ్రైవ్ చేసుకుంటూ రావద్దని ఎన్నిసార్లు చెప్పాను క్రాంతి, నువ్వు నా మాట అస్సలు వినిపించుకోవు, గుర్తు పెట్టుకోవు అంటూ కన్నీళ్లు పెట్టుకుంది గాయత్రి. సారీ గాయత్రి, ఇంకెప్పుడు ఇలా చెయ్యను అంటూ లెంపలేసుకున్నాడు క్రాంతి. ఫ్రెష్ అయి త్వరగా రండి, టిఫిన్ చేద్దాము అనడంతో సరే అని క్రాంతి బెడ్రూమ్లోకి వెళ్ళాడు. ఇద్దరూ కలిసి టిఫిన్ చేస్తుండగా నిన్న మా అమ్మయ్య గారు ఫోన్ చేశారండి అంది గాయత్రి. ఏమైనా చెప్పారా అని అడిగాడు. మీతో మాట్లాడాలి అన్నారు, ఒకసారి ఫోన్ చేయండి అంటూ ఫోన్ చేతికి అందించింది. నీతో నాన్న ఏం చెప్పారు అని అడిగాడు క్రాంతి. పొలం గురించి మాట్లాడాలి అన్నారు అని చెప్పింది. క్రాంతి తన తండ్రికి ఫోన్ చేశాడు. హలో నాన్న, నేను క్రాంతిని అన్నాడు. అటువైపు నుండి సుందరయ్య, ఆ క్రాంతి ఎలా ఉన్నావు అన్నాడు. బాగున్నాను నాన్న, మీరెలా ఉన్నారు అన్నాడు క్రాంతి. బాగున్నాను క్రాంతి, ఒకసారి వీలు చూసుకొని ఇక్కడికి రండి అన్నాడు సుందరయ్య. ఏమైంది నాన్న, మీ ఆరోగ్యం ఎలా ఉంది అని అడిగాడు క్రాంతి. నేను బాగున్నాను, నిన్ను పిల్లల్ని గాయత్రిని చూడాలి అనిపిస్తోంది, ఇక్కడికి వస్తే మీకు బాగుంటుంది, నాకు మీ అందరినీ ఒకసారి చూసినట్టు ఉంటుంది అన్నాడు సుందరయ్య. సరే నాన్న, తప్పకుండా వస్తాము, ఆరోగ్యం జాగ్రత్త అని ఫోన్ పెట్టేశాడు క్రాంతి. గాయత్రి పిల్లలను తయారు చేసి క్రాంతి కోసం ఎదురుచూస్తోంది. క్రాంతి ఆఫీస్ నుండి రావడంతో అందరూ కలిసి సుందరయ్య దగ్గరికి వెళ్ళారు. కారు దిగగానే పిల్లలిద్దరూ తాతయ్య అంటూ సుందరయ్యను చుట్టేసుకున్నారు. ఏరా వికాస్, ఎలా ఉన్నావు అన్నాడు. బాగున్నాను తాతయ్య అంటూ సుందరయ్యకు ముద్దులు పెడుతున్నాడు. నేను తాతయ్య అంటూ భవ్య కూడా వెళ్ళి సుందరయ్య ఒడిలో కూర్చుంది. మనవడు మనవరాలిని చూసి సుందరయ్య సంతోషపడ్డాడు. భోజనాలు చేస్తుండగా చెప్పండి నాన్న అన్నాడు క్రాంతి. ముందు తినరా తినేటప్పుడు మాటలు ఎందుకు అన్నాడు సుందరయ్య. భోజనం అయ్యాక విశ్రాంతి తీసుకుంటున్న క్రాంతి దగ్గరికి సుందరయ్య వచ్చాడు. క్రాంతి వెంటనే లేచి రండి నాన్న అంటూ దగ్గరికి వెళ్ళాడు. గాయత్రి బయటకు వెళ్ళబోతే ఉండమ్మా అంటూ ఆపాడు సుందరయ్య. పోయిన ఏడాది వానలు సరిగ్గా రాక పంట అంతంత మాత్రమే చేతికి వచ్చిందిరా. బోరు బావి వేసినా పర్వాలేదనిపించింది కానీ పెద్ద ప్రయోజనం లేదు క్రాంతి. అదృష్టం బాగుండి పంట బాగానే అమ్ముడుపోయింది. కానీ ఆ డబ్బులు మన శేషగిరికి ఇచ్చాను. వాడు మరీ కష్టాల్లో ఉంటే చూడలేకపోయాను అన్నాడు సుందరయ్య. పర్వాలేదు నాన్న, నేను నిన్ను ఎప్పుడైనా డబ్బుల గురించి అడిగానా అన్నాడు క్రాంతి. నువ్వు అడగకపోయినా నీకు తెలియాలి కదా అన్నాడు సుందరయ్య. ఈసారి మళ్ళీ పండిద్దాము అనుకుంటున్నా అని అన్నాడు సుందరయ్య. ఎందుకు నాన్న మీకు అంత కష్టము? మాతో వచ్చేయండి, మాతోనే ఉండండి. గాయత్రి మిమ్మల్ని తండ్రిలాగే చూసుకుంటుంది కదా. మీరు ఇక్కడ మేము అక్కడ ఎందుకు నాన్న ఇదంతా? అందరం ఒకచోట ఉంటే బాగుంటుంది అన్నాడు క్రాంతి. చూడు క్రాంతి, నాకు ఊహ తెలిసినప్పటి నుండి నాకు తెలిసిన పని ఇదొక్కటే. నేను మా నాన్న ఇలాగే బ్రతికాము. నేను వ్యవసాయం చేసి పంట పండించేది మన కుటుంబం కోసం కాదు, మనతో పాటి పది మందికి అన్నం పెట్టిన వాళ్ళము అవుతాము. నాకు ఇలా బ్రతకటంలోనే ఆనందం ఉంది. ఈ వ్యవసాయం చేయడంలోనే సంతోషం ఉంది. ఇదంతా చేయకుండా నేను ఉండలేనురా, నా ఊపిరి ఆగినట్లు ఉంటుంది అన్నాడు సుందరయ్య. మామయ్య, మీరు అలా అనకండి. మీరు లేకపోతే మేమంతా అనాథలం అవుతాము. మీరు లేకుండా మేమంతా ఉండలేము అంది గాయత్రి. ఏంటి నాన్న, గాయత్రి అన్నది నిజం. మీరు లేకుండా అని తలుచుకుంటేనే నాకు శూన్యంలో ఉన్నట్లే అని అన్నాడు క్రాంతి. సుందరయ్య వెళ్ళి క్రాంతి కన్నీళ్లు తుడిచి దగ్గరకు తీసుకుని హత్తుకున్నాడు. ఈ రెండు లక్షలు మీ దగ్గర ఉంచండి నాన్న అన్నాడు క్రాంతి. సుందరయ్య ఆలోచిస్తుంటే ఇంకేమీ ఆలోచించకండి నాన్న, మీరు అనుకున్నది అనుకున్నట్టుగా చేయండి. ఇంకా ఏదైనా అవసరం అయితే చెప్పండి. నాకు వీలు కాకపోతే గాయత్రి వచ్చి అన్నీ చూసుకుంటుంది అన్నాడు క్రాంతి. సరే అంటూ తలూపాడు సుందరయ్య. వెళ్ళొస్తాము తాతయ్య అనగానే పిల్లలిద్దరినీ ఎత్తుకుని ముద్దాడి బాగా చదువుకోండి అని అన్నాడు. సరే తాతయ్య అంటూ కారెక్కారు. అందరూ బయలుదేరి వెళ్ళడంతో సుందరయ్య కారు కనుచూపుకి దూరం అయ్యే వరకు చూస్తూ ఉండిపోయాడు. స్నానం చేస్తున్న క్రాంతికి సడన్గా నీళ్లు రాకపోవడంతో గాయత్రి వాటర్ రావడం లేదు అని అరిచాడు. నేను చూస్తాను అంటూ గాయత్రి వెళ్ళింది. కాసేపటికి స్నానం చేసి వచ్చిన క్రాంతి ఏమైంది, ఎందుకు వాటర్ రావట్లేదు, ఆఫీస్కి లేట్ అవుతోంది అంటూ హడావిడిగా వెళ్ళిపోయాడు.
క్రాంతి నైట్ ఇంటికి వచ్చేసరికి గేట్ క్లోజ్ చేసి ఉంది. క్రాంతికి కోపం వచ్చింది. వెంటనే కార్ హారన్ గట్టిగా కొట్టాడు. వెంటనే సెక్యూరిటీ గార్డ్ వచ్చి గేట్ తెరిచాడు. విసుక్కుంటూ క్రాంతి లోపలికి వెళ్ళిపోయాడు. Twenty four hours current, water facilities ఉన్నాయి కాబట్టే ఇక్కడ ఫ్లాట్ కొన్నాను. ఎందుకు ఇలా అవుతోంది అని అనుకున్నాడు. ఒకరోజు వాటర్ రాకపోయేసరికి అదే విసుగుతో అలాగే నిద్రలేచాడు. పేపర్ కోసం డోర్ తెరిచాడు. ఇంటి ముందు గాయత్రి ముగ్గు పెట్టినప్పటికీ చుట్టుపక్కల నీట్గా లేకపోయేసరికి విసుగ్గా వాచ్మెన్ వాచ్మెన్ అని అరిచాడు. గాయత్రి వెంటనే వచ్చి ఏమైంది క్రాంతి, ఏం జరిగింది అని అడిగింది. ఇప్పుడే వస్తాను అని గాయత్రి చేతిలో పేపర్ పెట్టి కిందికి వెళ్ళాడు. వాచ్మెన్ వాచ్మెన్ అని మళ్ళీ అరిచాడు. కింద ఎవ్వరూ లేరు. అటు ఇటు చూశాడు. ఒక వ్యక్తి పడుకొని ఉన్నాడు. దగ్గరికి వెళ్ళి వాచ్మెన్ ఎక్కడ ఉన్నాడు అని అడిగాడు. ఆ వ్యక్తి తెలియనట్టు తల అడ్డంగా ఊపాడు. క్రాంతి తిరిగి ఇంట్లోకి వెళ్ళి ఏంటి గాయత్రి ఇదంతా, నిన్న వాటర్ రాలేదు, నైట్ గేట్ క్లోజ్ చేశారు, బయట నీట్గా లేదు, ఇన్ని సమస్యలు అని అన్నాడు. వాళ్ళు కొత్తగా వచ్చారు క్రాంతి, అన్నీ అలవాటు చేసుకుంటారులే, నువ్వు ఆఫీస్కి వెళ్ళు అని సర్ది చెప్పింది గాయత్రి. ఆఫీస్లో వర్క్ ఎక్కువ ఉండడం వల్ల క్రాంతి బాగా బిజీ ఉంటున్నాడు. క్రాంతి లే, బాగా తెల్లవారిపోయింది, లే క్రాంతి అంటూ లైట్స్ వేసి పిలుస్తోంది. క్రాంతి కదలలేదు. దగ్గరికి వచ్చి తల మీద చెయ్యి వేసింది. బాగా వేడిగా అనిపించింది. జ్వరం వచ్చిందని గాయత్రికి అర్థమైంది. నిదానంగా క్రాంతిని నిద్రలేపి రెడీ అయ్యాక హాస్పిటల్కి తీసుకెళ్ళింది. చెకప్ పూర్తి అయ్యాక ఇంటికి తీసుకొచ్చి సపర్యలు చేసింది. మరుసటి రోజుకి జ్వరం తగ్గింది. క్రాంతిని లేపి టీ ఇచ్చింది గాయత్రి. తాగుతూ ఏరా గాయత్రి, భయపడ్డావు కదా అన్నాడు. గాయత్రి నవ్వి కాసేపు అటూ ఇటు తిరగండి, నీరసం తగ్గుతుంది అని చెప్పి కిచెన్లోకి వెళ్ళి వంట చేస్తుంది. క్రాంతి వచ్చి గార్డెన్లోకి వెళ్తాను గాయత్రి అన్నాడు. కాసేపు ఆగండి, ఇద్దరం కలిసి వెళ్దాము అని చెప్పింది. క్రాంతి గార్డెన్లో నడుస్తున్నాడు. గాయత్రి చెట్టు కింద బెంచ్ మీద కూర్చుంది. క్రాంతికి ఏడుపు వినిపించింది. క్రాంతి ఏడుపు వినిపిస్తున్న వైపు వెళ్ళాడు. కొన్ని రోజుల క్రితం చూసిన వ్యక్తి ఏడుస్తున్నాడు. దగ్గరికి వెళ్ళాడు. లోపల నుండి మాటలు వినిపిస్తున్నాయి. వాచ్మెన్ వచ్చి ఆ వ్యక్తికి నీళ్లు ఇచ్చి ఏడవకు నాన్న, ఇలా ఏడిస్తే పోయింది తిరిగి వస్తుందా చెప్పు అని అన్నాడు. ఆ వ్యక్తి ఏడుస్తూ నా వల్ల కావడం లేదయ్యా, నేనీడ ఉండలేను, పోదాం పదా, మన ఊరికెళ్ళి ఆడే ఉందాము అంటూ ఏడుస్తున్నాడు. అది ఎట్లా కుదురుతుంది అయ్యా, ఆ అప్పులు తీరడానికి కదా మనము ఇక్కడికి వచ్చాము, సర్దుకుపోవాలి అని చెబుతున్నాడు. ఏం జరిగిందో తెలుసుకోవాలని క్రాంతి వాకిలి దగ్గరికి వెళ్ళి వాచ్మెన్ అని పిలిచాడు. క్రాంతి గొంతు విని వాచ్మెన్ బయటికి వచ్చాడు. చెప్పండి సార్, ఏం కావాలి అని అడిగాడు.
ఏం జరిగింది? ఆయన ఎందుకు ఏడుస్తున్నాడు అని అడిగాడు. మాది ఒక పల్లెటూరు సార్. పంటల్లో నష్టం వచ్చింది. అయినా అప్పులు చేసి మరీ మళ్ళీ పంట వేస్తే మళ్ళీ నష్టమే మిలిగింది. ఈసారి కూడా ప్రయత్నం చేస్తే పాత అప్పులు తీరిస్తే గాని డబ్బులు ఇవ్వము అని చెప్పినారు. గతి లేక ఇక్కడికి వచ్చినాము. ఈడ పని చేసుకొని అప్పులు తీర్చుకుంటాము. క్షమించండి సార్. మీకు పోయినసారి ఇబ్బంది కలిగించాము. ఇప్పటి నుండి అన్ని సౌకర్యాలు కలిగేలా చేసుకుంటాము అని చెప్పి వాచ్మెన్ లోపలికి వెళ్ళిపోయాడు. క్రాంతి పడుకున్నా నిద్ర రావట్లేదు. వాచ్మెన్ మాటలు చెవుల్లో మారుమోగుతున్నాయి. అవే ఆలోచనలతో సతమతం అవుతున్నాడు. మరుసటి రోజు ఆఫీస్కి వెళ్ళినా పని మీద ధ్యాస లేదు. ఆలోచిస్తూ ఆఫీస్లో పనిచేసే సెక్యూరిటీ గార్డ్ దగ్గరికి వెళ్ళాడు. గార్డ్ దగ్గర కూడా ఆరా తీశాడు. గార్డు కూడా అదే చెప్పాడు. మా నాన్న వ్యవసాయం చేస్తాడు సార్. మాకు ఊర్లో భూములు ఉన్నాయి. గడవక ఇక్కడ పని చేస్తున్నాను అని. క్రాంతి ఫ్రెండ్ రాజేష్ వచ్చి ఏంట్రా ఈ మధ్య అందరినీ ఆరా తీస్తున్నావు అన్నాడు. పద టీ తాగుదాము అని తీసుకెళ్లాడు. ఇద్దరు టీ తాగుతున్నారు. రాజేష్ క్రాంతి వైపు చూసి ఇప్పుడు చెప్పు అన్నాడు. క్రాంతి మన ఆఫీస్లో పనిచేసే గార్డ్ రైతు తెలుసా అన్నాడు. అయితే అన్నాడు రాజేష్. మా అపార్ట్మెంట్లో పనిచేసేవాడు రైతు. నువ్వు ఒక రైతు బిడ్డవి, నేను కూడా ఒక రైతు బిడ్డని కదా అన్నాడు క్రాంతి. అంతే కదా అన్నాడు రాజేష్. మనము ఉన్న చోటే ఇంతమంది రైతులు ఉంటే మొత్తము ఈ సిటీలో ఎంతమంది ఉంటారో కదా అన్నాడు క్రాంతి. రాజేష్ టీ గ్లాస్ పక్కన పెట్టి లేచి నిలబడ్డాడు. నా కాళ్ళ కింద భూమి కంపిస్తూ ఉన్నట్టుందిరా, నాకు కళ్ళు తిరుగుతున్నట్టుందిరా అన్నాడు. క్రాంతి రాజేష్ భుజం మీద చెయ్యి వేసి నిన్నటి వరకు నాకు అలాగే ఉంది, ఇప్పుడు లేదు అని తను అనుకున్న విషయం చెప్పాడు. రాజేష్ వెంటనే క్రాంతి వైపు చూసి నిజంగా నీ ఐడియా సూపర్ రా, మరి ఎప్పుడు ఇదంతా చేద్దాము అన్నాడు. క్రాంతి నవ్వుతూ పద చెబుతాను అంటూ ఆఫీస్లోకి వెళ్ళారు. గాయత్రి వంట రెడీ చేశావా, గెస్ట్లు వస్తారు అని అన్నాడు క్రాంతి. ఒక ఫైవ్ మినిట్స్ క్రాంతి అంది గాయత్రి. కాసేపటికి అన్నీ డైనింగ్ టేబుల్ మీద సర్దేసి రెడీ క్రాంతి అంది. వెళ్ళి వాచ్మెన్ని పిలువు అన్నాడు క్రాంతి. అర్థం కానట్టు చూసింది గాయత్రి. ఈలోగా వాచ్మెన్ వాళ్ళు వచ్చారు. గాయత్రి వాళ్లకు భోజనం పెట్టు అని అన్నాడు క్రాంతి. గాయత్రి క్రాంతి వైపు చూసింది. ఇవాల్టి గెస్ట్లు వీళ్ళే అన్నాడు క్రాంతి. అన్నం పెట్టింది గాయత్రి. ముసలాయన బిక్కుబిక్కుమంటూ చూశాడు. కంగారు పడకండి, ఇది మీ ఇల్లు అనుకోండి అంటూ వారితో కలిసి క్రాంతి కూడా భోజనం చేశాడు. ఆ ముసలాయన చేతులెత్తి దండం పెట్టాడు. తాత మీరు నాకు అలా పెట్టకూడదు అంటూ చేతులు దించి ఆ పెద్ద మనిషి చేతిలో ఐదు లక్షల రూపాయలు పెట్టాడు. ఆ పెద్ద మనిషి ఒక్క ఉదుటున లేచి నిల్చున్నాడు. మీరు నాకు తండ్రి లాంటివారు, పైగా రైతు. పది మందికి అన్నం పెట్టాల్సిన చెయ్యి ఇది, బాధపడకండి అని అన్నాడు క్రాంతి.
ఇంత అప్పు మేము చెల్లించుకోలేమయ్యా అన్నాడు వాచ్మెన్. ఇది మీరు తిరిగి ఇవ్వాల్సిన అవసరం లేదు. ఈ డబ్బులతో మీరు మళ్ళీ పెట్టుబడి పెట్టుకొని వ్యవసాయం చేయండి. ఇంకా ఏదైనా అవసరం అయితే నాకు ఫోన్ చేయండి అంటూ విజిటింగ్ కార్డు కూడా ఇచ్చి వారిని దగ్గరుండి బస్ కూడా ఎక్కించి వచ్చాడు. ఒక పెద్ద హాల్లో అందరూ సమావేశం అయ్యి ఉన్నారు. What Kranti, what happened? ఇంత అర్జెంటుగా మీటింగ్ అరేంజ్ చేయమన్నావు అని అడిగాడు హెడ్. మీ అందరికీ ఒక విషయం చెప్పాలి అన్నాడు క్రాంతి. అందరూ క్రాంతి వైపు చూశారు. క్రాంతి చెప్పడం మొదలుపెట్టాడు. రీసెంట్గా ఏదో పేపర్లో చూశాను. యాక్టర్ అమితాబ్ బచ్చన్ గారు రైతుల కోసం కొంత పెద్ద అమౌంట్ని ఇచ్చారు అని అన్నాడు క్రాంతి. అయితే ఇప్పుడెందుకు ఈ ప్రస్తావన అని అడిగాడు హెడ్. వరదలు వస్తేనో భూకంపాలు వస్తే కానీ మనమంతా మానవ దృక్పథంతో సహాయం చేస్తుంటాము. ప్రతి సంవత్సరం చాలామంది రైతులు అప్పుల బాధ తాళలేక ఆత్మహత్యలు చేసుకుంటూ ఉంటారు. అవి అన్నీ చూసి కూడా ఏ ఒక్కరూ స్పందించరు. మనకు జరగలేదు కదా అని అనుకుంటారు. మనము నివసించే చోట, పనిచేసే చోట ఒక రైతు లేదా ఒక రైతు బిడ్డ మన కింద పనిచేస్తుంటారు. ఈ విషయం నేను తెలుసుకున్నప్పుడు చాలా కృంగిపోయాను, బాధపడ్డాను. ఒక రైతు చనిపోయినప్పుడు ఎవ్వరూ పట్టించుకోరు. ఏం చేయగలము అని కూడా ఆలోచించము. రైతును చూసి జాలి కూడా చూపించము. రైతు మన కోసం కష్టపడే ఒక శక్తి. తను లేకపోతే ఈ భూమి మీద మానవ మనుగడ కష్టం అని మనము గుర్తించాలి. రైతు లేకపోతే మనము ఎంత అభివృద్ధి సాధించినా అది వ్యర్థం అని నా అభిప్రాయం. నాకు తెలిసి కొంత సహాయము చేయగలిగాను. ఇంతటితో ఈ సమస్య తీరదు అని నాకు తెలుసు. అలా అని చేతులు కట్టుకొని కూర్చోలేను, ఉండలేను కూడా. సో my dear friends, ఈ నెల నుండి నా శాలరీలో ఫైవ్ పర్సెంట్ రైతుల కోసం ఇవ్వాలి అని అనుకుంటున్నాను. మన కోసం నిత్యం శ్రమించే రైతుల కోసం, ఆ ఆపద్బాంధవుల కోసం ఇవ్వాలని అనుకుంటున్నాను అంటూ అందరి వైపు చూశాడు క్రాంతి. హెడ్ వెంటనే లేచి క్రాంతిని హగ్ చేసుకుని, thanks Kranti, నేను కూడా ఒక రైతు బిడ్డనని గుర్తు చేశావు. నువ్వు చెప్పినట్లు ఆపద్బాంధవుడు అని ఈ ఫౌండేషన్ ద్వారా మన ఆఫీస్ తరపు నుండి అమౌంట్ మొత్తం రైతులకు అందజేద్దాము. నా తరపు నుండి నేను కూడా ఫైవ్ పర్సెంట్ ఇస్తాను అన్నాడు. అందరూ లేచి క్రాంతిని అభినందించి వాళ్ళు కూడా శాలరీలో అమౌంట్ ఇవ్వడానికి ఒప్పుకున్నారు. క్రాంతి ఆనందానికి అవధులు లేకుండా పోయాయి. క్రాంతి చేసిన పనికి గాయత్రి సంతోషంతో ఉబ్బి తబ్బిబ్బు అయిపోయింది. బెడ్రూమ్లో ఆఫీస్ ఫైల్స్ చెక్ చేస్తున్నాడు క్రాంతి. పాలు ఇచ్చింది గాయత్రి. ఆశ్చర్యంగా చూస్తూ, ఏంటి ఇవాళ స్పెషల్, అమ్మాయి గారు చాలా అందంగా తయారయ్యారు అన్నాడు క్రాంతి. ఇన్ని రోజులు మంచి భర్త వచ్చాడు అనుకున్నాను, కానీ ఈ రోజే తెలిసింది మంచి మనసున్న భర్త వచ్చాడని అంటూ క్రాంతిని ముద్దులతో ముంచేసింది గాయత్రి. నేను ఒక రైతు బిడ్డనే కదా గాయత్రి అన్నాడు క్రాంతి. మిమ్మల్ని భర్తగా పొందటం నా అదృష్టం అంటూ లైట్స్ తీసేసింది గాయత్రి. అందరూ ఆలోచించి రైతులను బతికిద్దాం. రైతు లేకపోతే మనుగడ కష్టం. సమాప్తం. Thanks for listening.